ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో మీ అందరికీ శుభాభివందనములు. ఈ దినాన దేవుడు మనకిచ్చినటువంటి వాక్య భాగము యెషయా గ్రంథం 51వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, చనిపో నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, దేవుడు ఆయన సెలవిస్తున్నాడు, నేను నేనే మిమ్మల్ని ఆదరించువాడను, ఓదార్చువాడనని ఆయన మాట్లాడుతున్నాడు. చనిపోయే నరునికి ఎందుకు భయపడదువు అంటున్నాడు. ఈరోజు భయపడుతున్నావా? ఆదరణ కరువు అయిందా? దేవుడే స్వయాన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఆదరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను చంపేస్తామని, ఇదిగో ఈ దారికి వస్తే నీ అంతు చూస్తామని, ఇది నీ ఇంటికి వచ్చి నీ పరువు తీస్తామని అనేక రీతులుగా నేను భయపెడుతూ భయకంపితులు చేస్తున్నట్టు నరులకు భయపడుతూ నువ్వు రోజు రోజు ఆ భయంతో మరి కుంగిపోతున్నావా? అయితే దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన అనుమతి లేనిది తల వెంట్రుకలలో ఒకటైనను రాలదు. కనుకనే ఆయన నీకు ధైర్యం ఇచ్చి ఆదరణ ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. ధైర్యంగా ఉండు. దేవుడు మీకు తోడైండును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.